నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, పాలకవర్గం, అధికారులు, సిబ్బంది సమిష్టి కృషి వల్లనే ఇల్లెందు వ్యవసాయ మార్కెట్ యార్డుకు ఆదాయం రావడం జరిగిందని తెలిపారు. గత సంవత్సరంతో పోల్చితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 127.48 లక్షలను అధికంగా వసూలు చేయడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా టేకులపల్లిలో మొదటిసారి మిర్చి యార్డు ప్రారంభించి 311 మంది రైతుల వద్ద సుమారు 1100 క్వింటాల మిర్చి క్రయ విక్రయాలు జరిపి సుమారుగా కోటి టర్నోవర్ చేయడం జరిగిందని తెలిపారు. మార్కెట్ కమిటీ పాలకవర్గం కంటే ప్రస్తుత పాలకవర్గం మంచిగా పనిచేస్తుందని, వ్యాపారంలో వెంటపడి మార్కెట్ యార్డుకు మార్పు తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. రైతాంగానికి దోపిడీ జరగకుండా మార్కెట్ యార్డ్ ద్వారానే వ్యాపారులు కొనుగోలు చేయాలని కోరారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. సమావేశంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బానోత్ రాంబాబు, ప్రత్యేక శ్రేణి కార్యదర్శి వి సుచిత్ర, గ్రేడ్ 3 కార్యదర్శి Naresh Kumar, superintendent Srinivasarao, market committee డైరెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, అదేవిధంగా మా తోటి డైరెక్టర్లందరికీ, మా సెక్రటరీ మేడం గారికి, ఈ సమావేశానికి హాజరైన మీడియా మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అంటే, ఈ రేపటితోని ఆర్థిక సంవత్సరం అయిపోతుంది, 24-25 ఆర్థిక సంవత్సరం అయిపోతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మా పాలకవర్గం ఏర్పడ్డాక ఈ మార్కెట్కి ఎంత ఆదాయం వచ్చిందో మా సార్ ద్వారా మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల రివ్యూ తీసుకుంటే 2022-23లో 3,82,00,000 ఆదాయం వచ్చింది. తర్వాత 23-24లో 3,86,00,000 వచ్చింది. మన పాలకవర్గం ఏర్పడ్డాక 24-25లో 5 కోట్లు మా టర్న్ 5 కోట్లు రీచ్ అయినాం మనం. 5 కోట్ల చిల్లర, 5 కోట్ల 13 లక్షల చిల్లర. అయితే మన పాలకవర్గం ఏర్పడ్డప్పుడు నవంబర్లో మన పాలకవర్గం ఏర్పడ్డ తర్వాత 3,14,00,000, అంటే మా పాలకవర్గం అంతా కష్టపడి ఇక్కడున్న వ్యవస్థ మొత్తం కూడా జీరో వ్యవస్థ నడుస్తూ ఉండే, దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేమందరం కష్టపడి ఈ 3 కోట్ల ఆదాయాన్ని పెంచడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ మార్కెట్ రన్ చేయాలనే ఉద్దేశంతో ఇల్లందులో చాలా ప్రయత్నాలు చేశాము. కానీ ఇక్కడ బయట చిల్లర కౌంటర్లు వాళ్ళే రన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా ఈ వేదిక నుంచి మా సార్ ద్వారా వాళ్ళ కఠినమైన చర్యలు తీసుకొని మేము నెక్స్ట్ వార్షిక సంవత్సరంలో మార్కెట్ రన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అదేవిధంగా టేకులపల్లిలో కూడా మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా మేము మిర్చి యార్డ్ని కూడా రన్ చేయడం జరిగింది. దాదాపు 311 మంది రైతుల దగ్గర సుమారుగా 1100 క్వింటాలు ఖరీదు చేసి 1 కోటి రూపాయల టర్నోవర్ అక్కడ చేశాము. ఇంకా అక్కడ కరెక్ట్గా ఇంకా లాస్ట్ స్టార్టింగ్లో కాకుండా మేము లాస్ట్ సీజన్ ఎండింగ్లో స్టార్ట్ చేశాం కాబట్టి తక్కువ రైతుల దగ్గర ఖరీదు చేయగలిగాం. నెక్స్ట్ సీజన్కి మేము ప్రణాళికబద్ధంగా ఉండి అక్కడ పూర్తి స్థాయిలో మార్కెట్ రన్ చేయడానికి మేము అందరం మా డైరెక్టర్లు, మా తోటి అందరూ సార్ సాయంతో మేము అక్కడ పూర్తి స్థాయిలో చేయాలని అనుకుంటున్నాం. మా పాలకవర్గం అంతా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మార్కెట్లో ఆదాయము ఇప్పుడు ప్రజెంట్గా 8 కోట్లు ఉంది. మన మార్కెట్ నుంచి కోయిడా మార్కెట్కి 2 కోట్లు మా పాలకవర్గం కంటే ముందు 2 కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అవి కూడా సార్ సాయంతో వెనకకి తీసుకొని 10 కోట్ల ఆదాయం ఉంటుంది. అది 2 కోట్లు రిటర్న్ తీసుకుంటే 8 + 2 10 కోట్లు అవుతుంది. ఈ 10 కోట్లతోటి మన మార్కెట్లో మన ఆదాయాన్ని మన మార్కెట్ ఏరియాలో ఉన్న మండలాలనే యూజ్ చేసుకునేటట్టు సార్ సాయంతో మా మార్కెట్ ఆదాయాన్ని ఇక్కడే చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. ఇక్కడ ఉంటే మళ్ళీ ఏదో ఒక మార్కెట్కి అప్పుగా తీసుకొని మళ్ళీ మన మార్కెట్ ఆదాయం వాళ్ళకి పోతా ఉన్నది. కాబట్టి మన మార్కెట్లో ఏమైతే ఉందో మేము కూర్చొని మా డైరెక్టర్ అందరం కూర్చొని చర్చించి సార్ దగ్గర సార్ సాయంతో మేము అది చేయడానికి ఉన్నాం.
కలిసి మార్కెట్ యొక్క, వ్యవసాయ మార్కెట్ యొక్క స్థితిగతులు, మరి మార్కెట్ యొక్క టర్నోవర్, దీని మీద పత్రిక ద్వారా ప్రజలకి చెప్పాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, కమిటీ డైరెక్టర్లకు, పత్రికా మిత్రులకు, మరి ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ దసరా ఉగాది శుభాకాంక్షలు, అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు. నా సాహిబులు కూడా ఉన్నారు కాబట్టి తెలుసు తెలుపుకుంటూ చాలా సంతోషం. గతంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కంటే గొప్పగా వెంటబడి మార్కెట్ ఏదో మార్పు తీసుకురావాలి, రైతాంగానికి మొత్తానికి కూడా దోపిడీ జరగకుండా మన మార్కెట్ ద్వారానే మరి వ్యాపారస్తులు కానీ ఎవరు కానీ కొనుగోలు చేయాలని ఒక ఆలోచన తీసుకున్న నిర్ణయాలే ఈ లాభాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతుకు మేలు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.
అయితే గతంలో ఉన్నటువంటి పాలకవర్గం మరి ఈ పాలకవర్గానికి వ్యత్యాసం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వచ్చినటువంటి ఆదాయం ఏదైతుందో టర్నోవర్తో పాటు రైతులకు కావాల్సినటువంటి రహదారులు, ముఖ్యంగా రవాణా అవసరం అక్కడ. కాబట్టి ఈ బడ్జెట్లో వారికి ఏదైనా అవసరాలు ఉంటే రైతులకి ఎడ్ల బండితో వచ్చేటువంటి పరిస్థితి మొన్న దాకా ఉండే. కానీ ఇప్పుడు అందరూ కూడా యంత్రాల మీదనే, ప్రతి ఒక్కరు కూడా ట్రాక్టరు, డిసెమో ఏదో దాని మీద తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముకొని ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. కాబట్టి వాటికి కూడా దారులు అవసరం. కాబట్టి అలాంటి వాటికి ముఖ్యంగా పాలక వర్గం అందరూ కూర్చొని ఏ మండలానికి ఏది ఇంపార్టెంట్, రైతులకు ఏది ఉపయోగపడుతుందో అలాంటి సెలెక్ట్ చేసుకొని అవి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ద్వారా ప్రయత్నం చేస్తానని చెప్పి ఇది ఒక భాగం అయితే, అదేవిధంగా రైతులకి ఈ ప్రాంతంలో బాగా వెనుకబడ్డ ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఎలాంటి ప్రాజెక్ట్ లేకపోయినా వర్షాధారంతో పంటలు పండించుకొని రైతులు నష్టపోకుండా మార్కెట్ ద్వారానే కొనుగోలు చేసుకోవాలి, అమ్ముకోవాలని చెప్పి ఒక ఏదైతే నిర్ణయం ఉందో దానివల్ల రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా కొద్ది గొప్ప సన్నకారు చిన్నగా పెద్ద రైతులు ఉంటే ఈ ప్రాంతంలో మరి ఏసీ గోడౌన్ లేదు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా రికమెండ్ చేసి, ఎలాగో పెద్ద స్థలం ఉంది, ఎక్కువ టేకులపల్లి, అదేవిధంగా గార్ల, కామపల్లి మిర్చి పండించేటువంటి ప్రాంతాలు ఇవి. దాంతోపాటు పత్తి కూడా, కాటన్. మిగతా ఎల్లందు మండలం అదేవిధంగా బయ్యారం మండలంలో వస్తే ఈ ప్రాంతంలో ఎక్కువ మొక్కలు పండించేటువంటి ప్రాంతం ఇది. ఏదేమైనా ఈ కాటన్ కానీ మిర్చి కానీ రైతుకు రేటు వచ్చే విధంగా ఆపుకోవాలంటే మరి ఏసీ గోడౌన్ అనేది ఈ ప్రాంతంలో అవసరం అని చెప్పి నేను ఎప్పుడో ఆలోచన చేసి మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా ఇస్తా అని చెప్పి వారు హామీ ఇవ్వడంతో దాంతోపాటు మార్కెట్కి ఇవ్వటం అనేది ఒక చిన్న గ్యాప్ వల్ల ఆగిపోవటం జరిగింది. అంటే గతంలో ఎక్కడ కూడా ప్రభుత్వం ద్వారా ఏసీ గోడౌన్ పెట్టిన పరిస్థితి ఎక్కడ లేదు కాబట్టి అది కూడా గవర్నర్లు తుమ్మల నాగేశ్వరరావు గారి మరి ఆలోచనతో, అదేవిధంగా మరి ఈ జిల్లాకి సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకరు డిప్యూటీ సీఎం భట్టి గారు, ఒకరు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి, ఒకరు రెవెన్యూతో పాటు హౌసింగ్ చేసే మంత్రి మా అన్నగారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని అడిగి ప్రభుత్వం ద్వారా గోడం తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన. ఎందుకంటే ఎక్కువ స్థలం ఉంది ఇక్కడ, ఇది వాళ్ళది కాదు ఈ గోడం, ఏది ఈ మార్కెట్ దాదాపు ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నడుస్తుంది కానీ రైతులకి రాకపోకలు లేని పరిస్థితి ఉంది గతంలో. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మార్కెట్ అనుసంధానంతో వ్యాపారాలు చేసుకునే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక గోడ ఇస్తే, ఏసీ గోడ ఇస్తే ఈ ప్రాంతం ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా రైతుకి రేటు వచ్చే వరకు ఈ ఏసీ గోడంలో వాళ్ళ సరుకుని నిల్వ చేసుకుంటే మరి మంచి ఉపయోగపడుతుందని చెప్పి మరి మా యొక్క ఆలోచన. తప్పకుండా ప్రభుత్వం కానీ సంబంధించిన శాఖ మంత్రి కానీ తుమ్మల గారు స్పందించి ఈ గోడాన్ని ఇచ్చే విధంగా మరి ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ మార్కెట్కి ఎల్లందు మార్కెట్ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, సెక్రటరీ గారు కావచ్చు, అదేవిధంగా డైరెక్టర్, వీళ్ళందరూ కోఆపరేషన్ తోటే ఈరోజు ఇంత గొప్ప మరి టర్న్ ఓవర్ ఆదాయం రావటం. కాబట్టి వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.